Pura Local.
Welcome to Pura Local. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో స్పీకర్ పై సుప్రీం సీరియస్ అయింది. దీంతో ఇప్పుడు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే ఉత్కంఠ నెలకొంది. కోర్టు విధించిన గడువులోపు ఎందరిపై వేటు వేస్తారు, ఎందరికి క్లీన్ చిట్ ఇస్తారు అనే చర్చ జరుగుతుంది. అయితే కోర్టు గడువులోపు స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే వేటు వేయడం కంటే పార్టీ ఫిరాయించినట్లు బలమైన ఆధారాలున్న ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించడం హుందాగా ఉంటుందన్న అభిప్రాయంలో అధికార పార్టీ నేతలున్నారు. డిసెంబర్ 17 లోపు స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించాలని సుప్రీం ఆదేశించింది. ప్రస్తుతం స్పీకర్ ముందు రెండు మార్గాలు ఉన్నట్లు న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒకటి, పిటిషన్లను కొట్టేసి అందరికీ క్లీన్ చిట్ ఇవ్వడం. రెండు, బలమైన సాక్ష్యాలు ఉన్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడం. అయితే స్పీకర్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తే అటు అధికార పార్టీకి ఇటు పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు అవమానకరంగా ఉంటుంది. అందుకని పార్టీ ఫిరాయించినట్లుగా బలమైన ఆధారాలు ఉన్న దానం నాగేందర్, కడియం శ్రీహరిలతో రాజీనామా చేయించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. మిగతా 8 మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చి కోర్టు అఫిడవిట్ వేస్తే కాస్త ఉపశమనంగా ఉంటుందన్న ఆలోచనలో ఏఐసిసి నేతలు ఉన్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై అటు స్పీకర్ ఇటు సీఎం రేవంత్ రెడ్డి న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవాలని భావిస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అనర్హత పిటిషన్ల విచారణను మరింత వాయిదా వేయడం కుదరదని, గడువులోగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.